నమస్కారం. Jai Telugu Talli T V వీక్షకులకు స్వాగతం. దయచేసి Jai Telugu Talli టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం పంతొమ్మిది పంతొమ్మిదవ పాసురం పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. కుత్తు విళక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తైந்த பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடைந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தடங்க கண்ணின்னாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய்கான் எத்தனை ஏழும் பிரிவாத்த கில்லாயார் தத்துவமன்று தகவு ఏలో రెంబావాయ్. ఈ పాసురంలో ఆండాడు తల్లి చెలులు అందరూ కలిసి నిన్న అమ్మవారిని లేపారు. ఈరోజు అమ్మవారితో కలిసి ఉన్నటువంటి శ్రీనారాయణుని లేపుతున్నారు, శ్రీకృష్ణుణ్ణి లేపుతున్నారు. నీలా అమ్మవారితో కలిసి ఉన్నటువంటి శ్రీకృష్ణుణ్ణి లేపుతున్నారు. చుట్టూ గుత్తి దీపాలు వెలుగుతూ ఉన్నాయి. మంచి ప్రకాశవంతంగా ఉండేటటువంటి గుత్తి దీపాలు వెలుగుతూ ఉండగా కువలయాపీడం అనేటటువంటి ఏనుగును సంహరించి, దాని మదం అణిచి ఏనుగును సంహరించి దాని దంతములతో నాలుగు కోళ్లగా తయారు చేసినటువంటి శయ్య మీద చాలా మెత్తగా, చల్లగా, సౌకుమార్యంగా, విశాలంగా, తెల్లగా సుగంధాలు వెదజల్లేటటువంటి ఈ ఐదు లక్షణాలు ఉన్నటువంటి శయ్య మీద మంచి కేశపాసం, నిర్పాటి కేశపాసం ఉండి దానిలో మంచి పువ్వులు ముడుచుకొని ఆ పువ్వుల సుగంధం అంతా కూడా వెదజల్లుతూ ఉండే ఆ తల్లి మంచి ఎత్తైన వక్షస్థలం మీద ఆయన పడుకొని, శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడు పడుకొని ఆయన విశాలమైన వక్షస్థలం గల అటువంటి స్వామి కలిగినటువంటి స్వామి పడుకొని ఉన్నారు. ఆయన్ని వీళ్ళు పిలుస్తున్నారు, స్వామి రావయ్యా, లేచిరా, ఒక మాటన్నా మాట్లాడు తల్లి, నల్లని కళ్ళు కలిగి చల్లని చూపులు కలిగినటువంటి ఓ నీలాదేవి, నువ్వైనా మా స్వామితో మమ్మల్ని చేర్చమ్మా అని చెప్పి ప్రార్థిస్తున్నారు. ఇక్కడ గుత్తి దీపములు అంటే ఏంటంటే జ్ఞానం, జ్ఞానం ప్రకాశిస్తూ ఉంటుంది, జ్ఞానమయంగా ఉందన్నమాట. అక్కడంతా కూడా గుత్తి దీపాలు వెలుగుతున్నాయి అంటే జ్ఞానమయంగా ఉంది. ఇక తల్లితో కూడినటువంటి ఆ శ్రీకృష్ణుడు అంటే నారాయణుడు, శ్రీమన్నారాయణుడు. ఆయన తల్లితో కూడి ఉన్నప్పుడే పూర్ణత్వం లభిస్తుంది. ఆయన సృష్టికార్యం చేయాలంటే తల్లితోనే కూడి ఉండి సంకల్పం చేస్తాడనమాట. ఈ పాసురంలో ఈ నాలుగు కోళ్లను గురించి చెప్తున్నారు. నాలుగు మంచం దంత కోళ్లను గురించి చెప్తున్నారు. దంతంతో చేయబడినటువంటి నాలుగు కోళ్ళు కలిగినటువంటి మంచం, అది శయ్య. నాలుగు కోళ్ళు ఏంటంటే కర్తృత్వము, కర్తృత్వ అహంకారాన్ని పోగొట్టేటటువంటివి, భోక్తృత్వ అహంకారాన్ని పోగొట్టేటటువంటివి, జ్ఞాతృత్వ అహంకారాన్ని పోగొట్టేటటువంటివి, శేషత్వ అహంకారాన్ని పోగొట్టేటటువంటివి అయినటువంటి నాలుగు కోళ్ళు అని. ఈ నాలుగు శబ్దానికి చాలా విశేషమైన అర్థం ఉంది. వేదములు నాలుగు: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. దేహములు నాలుగు: దేవ, మనుష్య, తిర్యక్, స్థావరములు. వర్ణములు నాలుగు: బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రవర్ణములు. ఆశ్రమములు నాలుగు: బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసాశ్రమము. భక్తులు నాలుగు రకాలు: ఆర్తులు, జిజ్ఞాసులు, అర్థార్థులు, జ్ఞానులు. గతులు నాలుగు: ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఇక మోక్షం కూడా నాలుగు రకాలు: సారూప్యము, సాలోక్యము, సామీప్యము, సాయుజ్యము. ఇక మోక్ష సాధనములు కర్మ, జ్ఞాన, భక్తి, ప్రపత్తులు. మరణానంత గతులు, మరణానంతర గతులు, యామ్య, గర్భగతి, ధూమాది, అర్చితాది గతులు. యుగాలు నాలుగు: కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. యుగ ధర్మములు నాలుగు: ధ్యానము, యజనము, అర్చనము, సంకీర్తనము. ఇక భగవానుడి వ్యూహములు నాలుగు: వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అనేటువంటి వ్యూహములు. భగవత్క్రియలు నాలుగు: సృష్టి, స్థితి, సంహారము, మోక్షప్రదత్వము. ఇటువంటి నాలుగు ఎన్నో విశిష్టమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి ఆ శయ్య మీద ఆ మంచం మంచం లక్షణాలు. ఇక శయ్య ఎలా ఉంది అంటే స్మృతి, శృతి, శృతి, స్మృతి, ఇతిహాస, పురాణ ఆగమములతో లక్షణములతో కలిసి ఉంది. అంటే అది చాలా చల్లనిది. చల్లనిది అంటే వేసవి కాలంలో చాలా చల్లదనాన్ని ఇస్తుంది, శీతాకాలంలో వెచ్చదనాన్ని ఇస్తుంది, సువాసన భరితంగా ఉంటుంది, పరిమళ భరితంగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటిది అంటే ఏంటంటే పరబ్రహ్మని పొందాలి అంటే పర మనకి ఐదు రకాలైన విషయాలు ఉంటాయి. అంటే తత్వజ్ఞానంలో ఐదు రకాల విషయాలే ఉంటాయి. ఈ విషయాల మీదనే అంత శాస్త్రం అంతా నిలబడి ఉంటుంది. ఏమిటంటే పరమాత్మ, జీవాత్మ, పరమాత్మని పొందే ఉపాయం ఏమిటి, ఫలము, ప్రతిబంధకము అని ఈ విషయాల మీదనే తిరుగుతూ ఉంటుంది. ఈ గోపికలు ఈరోజు ఇట్లా ఉన్నటువంటి స్వామివారిని అమ్మవారిని లేపి వాళ్ళు అడుగుతున్నారు, స్వామి ఒక మాట మాట్లాడవయ్యా మాతో, మా మాకు మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని అడుగుతున్నారు. అమ్మవారి లక్షణం ఏమిటి? కరుణ, కృప, దయ, క్షమ ఉన్నటువంటి లక్షణాలు తల్లికి ఉంటాయి. ఆ తల్లి తల్లిని కూడా వీళ్ళు ప్రార్థిస్తున్నారు, తల్లి నువ్వు మమ్మల్ని కరుణించి మమ్మల్ని స్వామివారి దగ్గరికి చేర్చమ్మా. మరి అంతే కదా, జీవాత్మకి పరమాత్మకి మధ్యవర్తిత్వంగా ఉండేటటువంటిది పురుషకారమైనటువంటి తల్లి. అందుకని ఆమెని ప్రార్థిస్తున్నారు. ఈరోజు పాసురంలో వీళ్ళు మేము చాలా చిన్నపిల్లలము, మాకేమీ తెలియదు, అజ్ఞానులము, కాబట్టి తల్లి మమ్మల్ని కరుణించమ్మా అని చెప్పి ఇద్దరినీ ప్రార్థిస్తున్నారు. ఆ తల్లి కూడా తన చల్లటి కళ్ళతో, కాటుక కళ్ళతో కళ్ళతో కూడా నవ్వుతూ స్వామివారి కంటే ఆమె ముందు లేచి వద్దాం అనుకుంటుందట. స్వామివారేమో ఆమె కాదు తనే ముందు వచ్చేద్దాం అనుకున్నట్ట. లోపల వీళ్ళకి కనిపిస్తుంది ఇద్దరు కూడా ఒకరినొకరు ఆపుకుంటూ నువ్వు కాదు నువ్వు ముందు వెళ్ళు, నేను కాదు నువ్వు ముందు వెళ్ళు అని చెప్పేసి ఇట్లా ఇద్దరు ఒకరినొకరు ఆపుతూ నువ్వు వెళ్ళొద్దు ఇప్పుడు నేను వెళ్తాను, నువ్వు వెళ్ళొద్దు ఇప్పుడు నేను వెళ్తాను అని అనుగ్రహించడానికి, చిన్నపిల్లలు వచ్చారే అని వాళ్ళని అనుగ్రహించడానికి ఎంతో త్వరపడుతూ ఉన్నారు. మరి ఈ ఈరోజు పాసురం విశేషం తెలుసుకున్నాం కదా. రేపు పాసురంలో ఇరవయ్యవ పాసురంలో మరలా పారాయణ చేసుకుని తల్లితో పాటు విశేషార్థాలు తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. Jai Telugu Talli T V వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.